అందరికీ నమస్కారం. శివయ్య మీకు ఇష్టమైనట్లయితే స్వామి కోసం ఒక లైక్ చేసుకోండి. మకర రాశివారు రాబోయే బుద్ధ పౌర్ణమి తరువాత కుబేర యోగం వీరిని వరించబోతోంది. మకర రాశివారు చాలా ఇబ్బందులు పడుతూ, ఆర్థికంగా కష్టాలు పడుతూ, అప్పులు పాలవుతూ, కుటుంబ సమస్యలు, ఎన్నో రకాల సమస్యలతో నలిగిపోతూ ఉన్నారు. వీరికి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో కుబేర యోగం కలగబోతోంది. కాబట్టి వీరికి విపరీతమైనటువంటి ధనలాభం కలుగుతుంది. వ్యాపారాల్లో చాలా ముందుకు వెళ్తారు. అలాగే ఉద్యోగ అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. ప్రమోషన్స్ వస్తాయి. ప్రతి చిన్న వ్యాపారం నుండి పెద్ద వ్యాపారుల వరకు చాలా అభివృద్ధి అవుతారు. ప్రతి ఒక్కరూ పట్టిందల్లా బంగారంగా మారుతుంది. కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రేమించిన వాళ్ళు కూడా తిరిగి దగ్గర అవుతారు. మీ శత్రువుల ముందు, మిమ్మల్ని అవమానపరిచిన వాళ్ళ ముందు కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి యోగం కనబడుతుంది. స్థలాలు, పొలాలు, అలాగే నూతన వాహనాలు, కాస్ట్లీ మొబైల్స్ కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. బంగారం కొనుగోలు చేస్తారు. గతంలో చేసిన అప్పులన్నీ తీర్చుకొని చాలా సంతోషంగా ఈ రాశివారు ఉంటారు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలను పరిష్కరించబడును, సంతానం లేకపోయినా, పెళ్లి కాకపోయినా, భార్యాభర్తలు గొడవలు, చేతబడి నివారణ, ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు.